షర్మిల రాజకీయ భవిష్యత్తు ముగిసిందా? కోవర్టు రాజకీయాలు చేస్తున్నారా? కాంగ్రెస్ కొంప ముంచిన షర్మిల. చంద్రబాబుతో షర్మిల చేతులు కలిపారా? రేవంత్ డైరెక్షన్ లో చంద్రబాబు కోసం పనిచేశారా? షర్మిలను పీసీసీ చీఫ్ నుంచి తప్పించబోతున్నారా? ఏపీకి కొత్త పీసీసీ చీఫ్ రాబోతున్నారా? ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ys sharmila ఒక విఫల నాయకురాలిగా ముద్ర వేసుకున్నారు. తన సోదరుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఢీకొట్టి కాంగ్రెస్ కు పూర్వ వైభవం తెస్తారు అని ఢిల్లీ పెద్దలు ఆమెకు పీసీసీ పగ్గాలు అప్పగించారు. కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితి అందుకు విరుద్ధంగా మారింది. పార్టీని బలోపేతం చేయటం పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డిల కనుసన్నల్లో నడుస్తున్నారు అనే ఆరోపణలు ఆమెను చుట్టుముట్టాయి. ఇక పార్టీ నేతలు ఆమె నాయకత్వంపై అసంతృప్తితో ఉండడం, ముఖ్యమైన సమావేశాలకు ఆమెను దూరం పెట్టడంతో షర్మిల పదవి ఊడడం ఖాయము అని స్పష్టమవుతోంది. ఏపీ కాంగ్రెస్ ఇప్పుడు కొత్త సారథి కోసం ఎదురు చూస్తోంది. షర్మిల పీసీసీ అధ్యక్షురాలిగా ఉన్నప్పటికీ ఆమె తీరు టీడీపీకి అనుకూలంగా ఉంది అనే విమర్శలు వెల్లువెత్తాయి. జగన్ను టార్గెట్ చేయడంలో చూపించే ఉత్సాహం చంద్రబాబు ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడంలో ఆమె చూపడం లేదు అని సొంత పార్టీ నేతలే వాపోతున్నారు. రేవంత్ రెడ్డి ద్వారా చంద్రబాబుకు సన్నిహితంగా మారి కాంగ్రెస్ అజెండాను పక్కన పెట్టి బాబు అజెండాను అమలు చేస్తున్నారు అనే అనుమానాలు పెరిగిపోయాయి. ఈ పరిణామం కాంగ్రెస్ క్యాడర్లో నిస్తేజాన్ని నింపింది. షర్మిల పనితీరుపై అసంతృప్తితో ఉన్న కాంగ్రెస్ అధిష్టానం ఆమెకు కీలక నియామకాలను దూరంగా పెట్టింది. ఈ ఏడాది జరిగిన కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ సమావేశాలకు షర్మిలకు ఆహ్వానం అందకపోవడం, ఆమె వెళ్లకపోవడం హాట్ టాపిక్ గా మారింది. ఆమె నాయకత్వంలో పార్టీకి ఏమాత్రం ప్రయోజనం లేదు అని ఢిల్లీ పెద్దలు ఒక అంచనాకు వచ్చారు. ఇక షర్మిల కేవలం తన కుటుంబ విభేదాలను తీర్చుకోవడానికి కాంగ్రెస్ ను వాడుకుంటున్నారు అని అధిష్టానం భావిస్తోంది. షర్మిలను మార్చడం ఖాయము అని తేలడంతో ఏపీ కాంగ్రెస్ తదుపరి అధ్యక్షుడిగా ఎవరు వస్తారు అనే చర్చ మొదలైంది. ఈ జాబితాలో మాజీ కేంద్ర మంత్రి పల్లంరాజు, సీనియర్ నేత కనుమూరి బాపిరాజు, వైఎస్ఆర్ ఆత్మగా పిలువబడే కేవీపీ రామచంద్రరావు పేర్లు బలంగా వినిపిస్తున్నాయి. వీరితో పాటు మరికొందరు సీనియర్లను కూడా పరిశీలిస్తున్నారు. ఇక షర్మిల వలన నష్టమే తప్ప లాభం లేదు అని భావిస్తున్న హైకమాండ్ పాత కాంగ్రెస్ రక్తానికి పట్టం కట్టాలి అని చూస్తోంది. జగన్ ఓటమి తర్వాత కాంగ్రెస్ లోకి వైసీపీ ఓటు బ్యాంకు వస్తుంది అని ఆశించిన అధిష్టానానికి షర్మిల నిరాశ మిగిల్చారు. వైసీపీ ఓట్లను ఆకర్షించడంలో ఆమె పూర్తిగా విఫలమయ్యారు. పైగా ఆమె మాట తీరు, వ్యవహార శైలి వైఎస్ఆర్ అభిమానులను కూడా దూరం చేశాయి. రాజకీయాల్లో వ్యూహ ప్రతివ్యూహాలు పన్నడంలో ఆమెకు అనుభవం లేదు అని, కేవలం విమర్శలకే పరిమితమయ్యారు అని పార్టీ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. ఈ అసమర్థతే ఆమె పదవికి ముప్పుగా మారింది. షర్మిల వైఖరి వలన ఏపీలో ఉన్న కొద్దిపాటి కాంగ్రెస్ నేతలు కూడా ఆ పార్టీని వీడాలి అని చూస్తున్నారు.
సీనియర్లను గౌరవించకపోవడం, తన సొంత కోటరీతోనే వ్యవహారాలు నడపడం వలన జిల్లా స్థాయి నేతలు అసహనానికి గురవుతున్నారు. ఆమె వలన పార్టీకి కొత్త ఉత్సాహం రాకపోగా ఉన్న ఉత్సాహం కూడా నీరుగారిపోయింది అని హైకమాండ్ కు ఫిర్యాదులు వెళ్లాయి. ఇక పీసీసీ చీఫ్ గా ఆమెను కొనసాగిస్తే వచ్చే ఎన్నికల్లో పార్టీ కనుమరుగు కావడం ఖాయము అనే ఆందోళన వ్యక్తమవుతుంది. మొత్తంగా 2025లో షర్మిల రాజకీయ గ్రాఫ్ పాతాళానికి పడిపోయింది. తెలంగాణలో పార్టీ పెట్టి విఫలమై ఏపీలో పీసీసీ చీఫ్ గా రాణించలేకపోవడం ఆమె రాజకీయ అపరిపక్వతకు నిదర్శనము అని విమర్శకులు అంటున్నారు. ఇక అధిష్టానం ఆమెను త్వరలోని గౌరవప్రదంగా పక్కన పెట్టి రాష్ట్ర వ్యవహారాల బాధ్యతను వేరే వారికి అప్పగించే అవకాశం ఉంది. ఏపీలో కాంగ్రెస్ ను బతికించాలి అంటే షర్మిల కంటే బలమైన సీనియర్ నేత అవసరము అని పార్టీ నిర్ణయించుకున్నట్టుగా తెలుస్తోంది.